మీ అందరికీ నమస్తలు. ఆంధ్రప్రదేశ్లోని విజయనగరంలో సూఫీ పుణ్యక్షేత్రం హజరత్ ఖాదర్ వలీ బాబా రహమతుల్లా అలై దర్గా దర్బార్ షరీఫ్. ఇది అనాథ నిరాశ్రయులు అన్నపూర్ణ. ఈ క్షేత్రంలో అనాథలు, నిరాశ్రయులు, ఆకలితో ఉన్న ప్రతి వ్యక్తికి ఇక్కడ కడుపు నిండా ఆహారం ఇచ్చి పంపడం జరుగుతుంది. అంటే ఆకలి అయితే గుర్తొచ్చేది మా ఈ క్షేత్రం. ప్రతిరోజు ఎంతోమంది ఇక్కడికి వచ్చి తన ఆకలిని తీర్చుకుని వెళ్తుంటారు. మరి ఈ నెల ఎనిమిది, తొమ్మిది, పది తేదీల్లో జరగబోయే బాబావారి గంధ మహోత్సవాలకి దేశవ్యాప్తంగా అనేక వేల మంది ప్రజానీకం పాల్గొంటున్నారు. ఈ కార్యక్రమంలో మీరంతా పాల్గొని ఈ ఉత్సవాన్ని విజయవంతం చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాను. నమస్తే.